అరే బుజ్జిగాడ్రా.
ఏ ఆడో తాగుబోతాడు, ఆడితో మనకెందుకు, పరువు లేదు విలువ లేదు, పోదాం పదా.
ఏ తమ్ముడు ఇట్రా. ఏమంటున్నావు తమ్ముడు నువ్వు?
ఏంటి తాగుబోతాడు తిరిగిపోతాడు అన్నాను.
చూడు తమ్ముడు, నేను తాగుబోతాడినే, కానీ నీలాగా బెట్టింగ్ యాప్లో లక్షలు పోగొట్టి తల్లిదండ్రులు రోడ్డు మీద పడేలా, నీలాగా పేకాటకు అలవాటు పడి భార్య మెడలో మంగళసూత్రం తాకట్టు పెట్టి భార్య పిల్లల్ని రోడ్డు మీదకి తీసుకురాలా. నీకంటే విలువ తక్కువ ఎవడూ లేడు. నువ్వు నేను రోడ్డుకి వెళ్ళామంటే ఎవడ ముఖం మీద వస్తాడో నీకు కూడా తెలిసిద్ది. నేను రోజుకు 1000 రూపాయలు సంపాదించి 200 ఖర్చు పెట్టుకొని 800 ఇంట్లో ఇచ్చి పిల్లం పిల్లల్ని సంతోషంగా చూసుకుంటా. మన ఇద్దరం రోడ్డుకి వెళ్ళామంటే నాకు పరువు ఉంటుందో నీకు పరువు ఉంటుందో చూద్దాం, కానీ రా వెళ్దాం.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై.